ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈ ప్రతిరోజు ఈ విధంగా దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము 45:2లో చివరిలో ఒక మాట రాయబడి ఉన్నది. కీర్తనలు 45:2 చివరిలో ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉన్నది. ఈరోజు అది మన దేవుని యొక్క వాగ్దానము. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ పరిశుద్ధ గ్రంథం నుండి నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దేవుడు నిత్యము, నిత్యము మీన్స్ ఎవర్ లాస్టింగ్, దానికి అంతం అనేది లేదు. కంటిన్యూగా దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటాడు. చూడండి, మనం అబ్రహాం జీవితంలో చూసినట్లయితే అబ్రహాంని దేవుడు పిలిచాడు. పిలిచినప్పుడు తన స్వదేశం విడిచిపెట్టి దేవుడు చూపించినటువంటి దేశానికి ప్రయాణమై వెళ్తున్నప్పుడు దేవుడు అబ్రహాంతో కొన్ని నిబంధనలు చెబుతాడు, కొన్ని ఆశీర్వాదాలు చెబుతాడు. ఏమని చెబుతాడు? నిన్ను అనేకులకు తండ్రిగా చేస్తాను, నిన్ను విస్తారంగా అభివృద్ధి చేస్తాను, ఇసుక రేణువుల కంటే నువ్వు విస్తారంగా ఉంటావు, నిన్ను ఎవరు ద్వేషిస్తారు వాళ్ళు ద్వేషించబడతారు, నిన్ను ఎవరు ఆశీర్వదిస్తారు వాళ్ళు ఆశీర్వదించబడతారు అని దేవుడు అబ్రహాంతో వాగ్దానం చేస్తాడు. అబ్రహాము యొక్క వంశంలో అది నెరవేరింది. అబ్రహాం కుమారుడు ఇస్సాకు వంశంలో అది నెరవేరింది. ఇస్సాకు కుమారుడు యాకోబు వంశావళిలో కూడా ఇది ఏర్పడింది. ఇది మొత్తం ఇశ్రాయేల్ యొక్క వంశావళిలో దేవుడు నెరవేరుస్తూనే వచ్చాడు. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మనకి ఏమని తెలియజేస్తుందంటే, దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. దేవుడు ఒక ప్రామిస్ కనుక నీకు ఇచ్చినట్లయితే ఆ ప్రామిస్ బేస్ చేసుకుని దేవుడు ఏం చేస్తాడంట? నిత్యము నిన్ను ఆశీర్వదిస్తాడు. Generation to generation, ages to ages, యుగ యుగాలు తరతరాలు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూనే వస్తాడు. అబ్రహాం జీవితంలో దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము అబ్రహాం జీవితంలో దేవుడు నిలబెట్టుకున్నాడు. అదే అబ్రహాం జీవితంలో తన యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకున్నటువంటి దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో తన యొక్క వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాడు. అందుకే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము చాలా మంది అనుకుంటాం న్యూ ఇయర్ లో వాగ్దానం తీసుకోగానే ఆ వాగ్దానం బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడేమో. అది తప్పు. నీవు బైబిల్ ఎప్పుడైతే చదువుతూ ఉంటావో, ఆ బైబిల్లో ఉన్నటువంటి వాగ్దానాలు ఎప్పుడైతే నువ్వు ప్రతిరోజు ధ్యానిస్తూ ఉంటావో, దానికి అర్థం ఏంటంటే, నేను ఈ వాగ్దానాన్ని చదివాను, ఈ వాగ్దానాన్ని బట్టి దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. అందుకని ఈరోజు వాగ్దానం చదువుతుంది, దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించు. నిత్యము దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను కూడా నిత్యము ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను, నన్ను, మన కుటుంబాన్ని, మన బంధుమిత్రులను, మన కుమారులను, కుమార్తెలను, మనవల్ని, మనవరాల్ని అందరినీ ఆశీర్వదిస్తాడు. ఎట్లా ఆశీర్వదిస్తాడంట? ఒక రోజుతో ఆగిపోయే దీవెన కాదు, నిత్యము దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ రోజు ఈ యొక్క వాగ్దాన సందేశము మన కుటుంబంలో నెరవేర్చబడును గాక. అబ్రహాము కుటుంబంలో ఏ విధంగా నెరవేర్చబడిందో మన కుటుంబంలో కూడా నిత్యము దేవుని యొక్క ఆశీర్వాదం మనకు తోడుగా ఉండునుగాక. దేవుడి యొక్క వాగ్దాన సందేశము ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు. నా కొరకు ప్రార్థించిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను. చాలా వాటికి నా గాయము కొంత మటుకు తగ్గింది. ఇంకా పూర్తిగా తగ్గులాగున, పూర్తిగా స్వస్థత కలుగులాగున నా గురించి అనుదినం మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మాతో షేర్ చేయండి. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. ఈ రెండు మొబైల్స్ మీరు ఎప్పుడైనా కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలు మాతో షేర్ చేసుకుని మేము మీ కొరకు ప్రార్థిస్తాము. ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుందాం. మీ అందరికీ వందనాలు. మరొకసారి ఈ వాగ్దాన సందేశము మీ కుటుంబంలో దేవుడు నిత్యము ఉంచును గాక, నిత్యము ఆశీర్వదించును గాక.